jagan కు ఢిల్లీ నుంచి మైండ్ బ్లోయింగ్ ఆఫర్. జాతీయ స్థాయిలో ఇప్పుడు అందరి దృష్టి ఏపీపై ఉంది. ముఖ్యంగా అధికార వైసీపీ కీ రోల్ పోషించనుంది. jagan ఎటు సపోర్ట్ చేస్తే కేంద్రంలో ఆ పార్టీయే అధికారం ఏర్పాటు చేసే అవకాశాలు స్పష్టంగా కనిపిస్తున్నాయి. సార్వత్రిక ఎన్నికలతో పాటు ఏపీ అసెంబ్లీ ఎన్నికలు జరిగిన సంగతి తెలిసిందే. దేశంలో మిగతా రాష్ట్రాల్లో లేని విధంగా ఏపీలో ప్రాంతీయ పార్టీల మధ్య గట్టి వారుంది. అందుకే జాతీయ స్థాయిలో ఇక్కడ ప్రాంతీయ పార్టీలున్న వైసీపీ, టీడీపీ, జనసేనలకు ఎనలేని ప్రాధాన్యత ఉంది. అయితే ఏపీలో తామే అధికారంలోకి వస్తామని ఇటు వైసీపీ, ఇటు టీడీపీ కూటమి బలంగా విశ్వసిస్తున్నాయి. ఏపీ cm jagan అయితే నూట యాభై ఒక్క స్థానాల కంటే అధికంగా వస్తాయని, పార్లమెంటు స్థానాలకు సంబంధించి ఇరవై రెండుకు పైగా దక్కించుకుంటామన్న ధీమాతో ఉన్నారు. అటు సర్వేలు సైతం దీనికే జయకొడుతున్నాయి. గత ఎన్నికల తర్వాత బీజేపీకి దగ్గరయ్యారు jagan. ఎన్డీఏలో చేరలేదు కానీ అంతకుమించి అన్నట్లుగా వ్యవహరించారు. ఎన్నికల ముందు చంద్రబాబు ఎన్డీఏ నుంచి బయటకు వచ్చారు. శత్రువుకు శత్రువు మిత్రుడు అన్నట్టు బీజేపీకి jagan బాగా దగ్గరయ్యారు. రాజ్యసభలో బీజేపీకి ఆశించిన స్థాయిలో బలం లేకపోవడంతో అవసరమైన సార్లు అండగా నిలిచారు. అటు కేంద్రం సైతం jagan కు అన్ని విధాలా సహకారం అందిస్తూ వచ్చింది. అయితే సరిగ్గా ఎన్నికలకు ముందు బీజేపీ కీలక నిర్ణయం తీసుకుంది. రాష్ట్రంలో టీడీపీ కూటమిలో చేరింది. అటు టీడీపీని ఎన్డీఏలో చేర్చుకుంది. ఈ పరిణామాలతో jagan షాక్ గురయ్యారు. అయితే jagan జాతీయ స్థాయిలో ఎటువంటి స్టాండ్ తీసుకురాకుంటారా అని రకరకాల చర్చ నడుస్తుంది. ఒకవేళ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చి మెజార్టీ పార్లమెంట్ స్థానాలను దక్కించుకుంటే jagan కీలకంగా మారనున్నారు. బీజేపీ నేతృత్వంలోని ఎన్డీఏ కూటమికి అవసరమైన మెజార్టీ దక్కకపోవచ్చు అన్నది ఒక అంచనా. అదే సమయంలో కాంగ్రెస్ పార్టీ నేతృత్వంలోని ఇండియా కూటమి గణనీయంగా బలం పుంజుకుంటుందన్న సంకేతాలు వస్తున్నాయి. దీంతో jagan ఎవరి పక్షాన నిలబడతారు అన్నది ప్రశ్నార్థకంగా మారింది. కాంగ్రెస్ పార్టీ అన్యాయం చేసిందని ఆ పార్టీ నుంచి బయటపడిన వైసీపీని స్థాపించారు jagan. chandrababu దూరం కావడంతో బీజేపీకి దగ్గరయ్యారు. అయితే ఇప్పుడు అదే బీజేపీ తనను కాదని టీడీపీ చెంతకు వెళ్లడంతో jagan పునరాలోచనలో పడ్డారు. సరిగ్గా ఇదే సమయంలో కాంగ్రెస్ పార్టీ నుంచి jagan కు ఒక ప్రతిపాదన వచ్చినట్లు తెలుస్తుంది. ఇండియా కూటమికి మద్దతు తెలిపితే సముచిత స్థానం కల్పిస్తామని హామీ వచ్చినట్లు సమాచారం. జాతీయ స్థాయిలో కాంగ్రెస్ పార్టీ కీలక నాయకుడు ఒకరు jagan ను సంప్రదించినట్లుగా తెలుస్తుంది. మైండ్ బ్లోయింగ్ ఆఫర్ చేసినట్లు సమాచారం. తన మాటగా చెప్పాలని కాంగ్రెస్ అధినేత్రి sonia gandhi, rahul gandhi చెప్పినట్లు ప్రచారం జరుగుతుంది. అయితే jagan మాత్రం ఒక షరతు పెట్టినట్లు ప్రచారం జరుగుతుంది. ప్రత్యేక హోదా ఇస్తానని స్పష్టమైన ప్రకటన తర్వాతే పునరాలోచన చేస్తానని, ఎన్నికల ఫలితాలు వచ్చిన తర్వాత పరిస్థితులకు తగ్గట్టు నడుచుకుంటానని jagan చెప్పినట్లు ప్రచారం జరుగుతుంది. మొత్తానికైతే ఇప్పుడు వైసీపీ కీ రోల్ పోషించడం, జాతీయ రాజకీయాల్లో అందరి దృష్టి ఆయనపై ఉండడం గమనార్హం.